హలో మామ, నమస్తే అందరికీ. సో ఈరోజు మా దోస్తు గాడైతే చాలా అంటే చాలా దారుణం చేశాడు. ఏంటంటే టీ తాగుదాం టీ తాగి వద్దాం అనేసి అయితే తీసుకువెళ్ళాడు. సో వచ్చేసరికి అయితే ఇక్కడ టీ తాగినాం. టీ తాగి కొంచెం అట్లా సమోసా తిని బయటికి వచ్చే వరకు వర్షం అయితే బీభత్సంగా అందుకుంది. మేము ఎటు పోలేక ఇటైతే ఇరుక్కుపోయాం. చూస్తున్నారు కదా, రోడ్లు మొత్తం నీళ్ళే ఉంటాయి అన్నమాట. మన హైదరాబాద్ గల్లీలు తెలిసినాయి కదా ముచ్చట్ల మామ, అట్లనే ఉంటాయి. ఎందుకంటే మొత్తం ఎడావిడిగా కొంచెం వర్షాలు పడితే రోడ్లన్నీ స్విమ్మింగ్ పూల్ అవుతాయి. చూస్తున్నారు కదా, అక్కడ డ్రైనేజ్ మ్యాన్ హోల్ ఎక్కడ ఉందో, ఇక్కడ ఏముందో ఎవ్వరికి తెలియదు. ఇలాంటి అప్పుడే ముసలోళ్ళు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. సో చూస్తున్నారు కదా, మొత్తం రాను రాను మొత్తం ఘోరంగా అయిపోయింది. మేమైతే ఈడనే కూర్చున్నాం, ఎప్పుడు తగ్గుతుంది అప్పుడు పోదాం అన్నట్టుగా కూర్చున్నాం. ఇంకా తగ్గట్లే వర్షం అయితే. మా మావాడైతే టెన్షన్ పడతాండు, ఈ అమ్మ ఎప్పుడు తగ్గుతుంది, మనం ఎప్పుడు పోవాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు వండుకోవాలి అన్నట్టుగా. సో చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే బీభత్సంగా స్టార్ట్ అయింది ఇక్కడ. అక్కడ చూస్తున్నారు కదా, బండ్లు అయితే కింద పడిపోయాయి. అప్పుడు స్టార్టింగ్ లో మీరు చూసినట్టు ఎంత తక్కువ నీళ్ళు వచ్చాయి, ఇప్పుడు చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో. మొత్తం అక్కడ నుంచి ముందున్న కాలనీల నీళ్ళన్నీ ఇటే రావాలి కాబట్టి మొత్తం మునిగిపోతే ఇక్కడ కొంచెం స్టార్ట్ అయితే వర్షం ఇంకా ఎక్కువ పడితే మాత్రం అక్కడ ఉన్న బండ్లన్నీ కొట్టుకుపోతాయి మామ, అందులో డౌటే లేదు మామ. చూస్తున్నారు కదా.
Total road is blocked. MG. MG. Yeah.
సరే మామ, ఉంటా మళ్ళా. సబ్స్క్రైబ్ అయితే చేయండి, మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. చూస్తున్నారు కదా, చిన్న వర్షానికి మొత్తం అతలాకుతలం అయింది మామ, చూస్తున్నారు కదా.